నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. దసరా నవరాత్రుల్లో ఈరోజు ఏడవ రోజు. ఏడవ రోజు అమ్మవారిని మహాచండీదేవిగా పూజిస్తారు. ఈ రోజున చండీ సప్తశతి, చండీ పారాయణ వంటి వాటి కార్యక్రమాల్లో పాల్గొంటే ఎంతో శుభ ఫలితాలు కలుగుతాయి, ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఆయురారోగ్యాలతో పాటు ఐశ్వర్యము, అమ్మవారి ఆశీస్సులు కూడా లభిస్తాయి. ఈ రోజు ప్రసాదం కట్టె పొంగలి. మహాచండీదేవి, చండిక అని కూడా పిలువబడే అమ్మవారు. అమ్మవారు పార్వతి లేదా ఆది పరాశక్తి యొక్క ఉగ్ర రూపం. ఈమె శ్రీమద్ భాగవతంలో మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి స్వరూపిణిగా వర్ణించబడింది. ముఖ్యంగా శరన్నవరాత్రులలో అమ్మవారిని శ్రీ మహాచండీదేవిగా పూజించటం జరుగుతుంది. ఈ అమ్మవారు దుర్గాదేవి యొక్క రూపము. ఈ అమ్మవారు ఒక్కొక్కసారి శాంతంగా, మరొక్కసారి రౌద్రంగా దర్శనమిస్తారు. ఈ అమ్మవారిని ప్రార్థించడం వలన కోరికలు తీరుతాయని పండితులు కూడా చెప్తారు. మనసులో ఉన్న సంకల్పాన్ని బట్టి అమ్మవారిని ఈ రోజున పూజించినట్లయితే మనసులో ఉన్న కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. అలాగే దగ్గరలో ఉన్న ఆలయాల్లో ఈ రోజున చండీ పారాయణం కానీ, చండీ సప్తశతి కానీ, లేదంటే చండీ హోమాలు లాంటివి జరిగినప్పుడు కనీసం చూసినా చాలండి, మన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అమ్మవారి అనుగ్రహం మన పైన ఉంటుంది. దేవి నవరాత్రులలో ప్రతి ఒక్క స్త్రీ కూడా చిన్న బాలకుమారి నుంచి ముసలి వయసు వరకు ఉన్నవారు కూడా అందరూ కూడా శక్తి స్వరూపుణులే. ఈ రోజున అమ్మవారిని ధ్యానించి ఆడవారందరినీ కూడా ఈ నవరాత్రులలో శక్తి స్వరూపిణిగా భావించి గౌరవించండి. దేవి నవరాత్రుల్లో ఈరోజు ఏడవ రోజు సందర్భంగా మన సబ్స్క్రైబర్లు, మన వ్యూయర్స్ అందరికీ కూడా దసరా నవరాత్రి శుభాకాంక్షలు.